gyanvapi masjid ప్రాంగణంలో ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా నిర్వహించిన సర్వే నివేదికపై varanasi court కీలక నిర్ణయం ప్రకటించింది. ఆ నివేదిక కాపీలను హిందూ, ముస్లిం పక్షాలకు అందజేయాలని ఆదేశించింది. కాశీ విశ్వనాథ మందిరం పక్కనే ఉన్న gyanvapi masjid గతంలోని హిందూ దేవాలయాన్ని కూల్చి 17వ శతాబ్దిలో మసీదుగా కట్టారా లేదా అన్నది నిర్ధారించుకునేందుకు రెండు పక్షాలకు అందజేయాలని varanasi జిల్లా కోర్టు ఆదేశించింది. తమ వాదనను సమర్థించేదిగా ఈ నివేదిక ఉండగలదని హిందూ వర్గాల వారు ఆశాభావంతో ఉన్నారు. ఏఎస్ఐ సర్వే నివేదికను తమ వద్ద ఉంచుకోవడానికే పార్టీలకు అఫిడవిట్ ఇవ్వాలని, నివేదిక వచ్చిన తర్వాత దాన్ని బహిర్గతం చేయరాదని కోర్టు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. జిల్లా జడ్జి ఏకే విశ్వేష్ ఈ తీర్పు వెలువరించారు. సర్వే రిపోర్ట్ పార్టీల వద్దే ఉండాలని, బహిర్గతం చేయొద్దని ముస్లిం పక్షం కోర్టులో వాదించింది. దీంతో కోర్టు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. gyanvapi masjid ప్రాంగణంలో ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా నిర్వహించిన సర్వే నివేదికపై varanasi court కీలక నిర్ణయం ప్రకటించింది. ఆ నివేదిక కాపీలను హిందూ, ముస్లిం పక్షాలకు అందజేయాలని ఆదేశించింది. కాశీ విశ్వనాథ మందిరం పక్కనే ఉన్న gyanvapi masjid గతంలోని హిందూ దేవాలయాన్ని కూల్చి 17వ శతాబ్దిలో మసీదుగా కట్టారా లేదా అన్నది నిర్ధారించుకునేందుకు రెండు పక్షాలకు అందజేయాలని varanasi జిల్లా కోర్టు ఆదేశించింది. తమ వాదనను సమర్థించేదిగా ఈ నివేదిక ఉండగలదని హిందూ వర్గాల వారు ఆశాభావంతో ఉన్నారు. ఏఎస్ఐ సర్వే నివేదికను తమ వద్ద ఉంచుకోవడానికే పార్టీలకు అఫిడవిట్ ఇవ్వాలని, నివేదిక వచ్చిన తర్వాత దాన్ని బహిర్గతం చేయరాదని కోర్టు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. జిల్లా జడ్జి ఏకే విశ్వాస్ ఈ తీర్పు వెలువరించారు. సర్వే రిపోర్ట్ పార్టీల వద్దే ఉండాలని, బహిర్గతం చేయొద్దని ముస్లిం పక్షం కోర్టులో వాదించింది. దీంతో కోర్టు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది.